ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకై 21వ కీర్తన 3వ చరణం చదువుకుందాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు తెలియజేస్తున్న ఈ మాట దేనిని బట్టి అంటే రక్షణను బట్టి భక్తుని కలిగిన ఆనందాన్ని ఈ విధముగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏమిటంటే మొదటి చరణంలో చూసినట్లయితే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అంటే దేనిని బట్టి ఈ ఆశీర్వాదములు? రక్షణ బట్టి. రక్షణ అనేది దేవుడు మనకిచ్చిన వరం. ఇదెంతో గొప్ప దీవెన. ఎందుకంటే నరకమనే అగ్నిగుండమును తప్పించుకొని నిత్య జీవములోనికి మనల్ని నడిపించిన ఆ రక్షకుడు మనకు అనుగ్రహించినటువంటి వరము రక్షణ. ఈ రక్షణ అనేది దేనితో సాటి కాదు. రక్షణ గొప్ప ఉన్నతమైనది, దేవుడు అనుగ్రహించిన గొప్ప భాగ్యము. అటువంటి రక్షణను మరి దేవుడు మనకిచ్చుడు ద్వారా కలిగే ఆనందము, సంతోషకరము ఎంతో ఉన్నతమైన. అందుకనే నీ రక్షణ బట్టి ఏమండి అతడు ఎంతో హర్షించుచున్నాడు. దేన్ని బట్టి హర్షిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు అంటే రక్షణను బట్టి. అంటే రక్షణ అంత గొప్పది, అది దేవుడు మనకిచ్చిన వరం. ఏమండి ప్రతి విషయములోనూ కూడా మనం సంతోషించడానికి, ఆనందించడానికి అన్ని విషయాల్లోనూ మనం ప్రభువును మహిమపరిచి ప్రభువులో ఉన్నతమైన దీవెనలో ముందుకు సాగటానికి రక్షణ మనకు ఆధారం. కాబట్టి రక్షణ బట్టి భక్తుడు దేవుని యందు ఆనందిస్తున్నాడు. అయితే రక్షణ ద్వారా ఆయన కలిగినటువంటి ఆశీర్వాదములను గూర్చి మాట్లాడుతుంటాడు. దేవుడే ఆ భక్తుల్ని ఆశీర్వదించటానికి ఎదురొస్తున్నాడట. ఏ విధంగా? శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో. అంటే శ్రేయస్కరమైనది అంటే శ్రేష్టమైనవి, అలాగే మేలుకరమైనవి, శుభకరమైనవి అని మనం చెప్పవచ్చు. అలాగున మేలుకరమైన ఈ శ్రేష్టమైన ఆశీర్వాదములు, అందుకనే దాన్ని ఏమనంటే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. కనుక దేవుడే ఆశీర్వాదములతో ఎదురు రావటం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగిందంటే రక్షణను బట్టి భక్తులు ఆనందించే విషయాన్ని బట్టి. అంటే మనము రక్షణను బట్టి ఆనందించగలిగేటప్పుడు, రక్షణను బట్టి దేవుని సన్నిధిలో వేడుకునేటప్పుడు, రక్షణ ద్వారా కలిగిన ఈ అనుభవాన్ని బట్టి దేవుడే ఆశీర్వాదాలు ఎదురొస్తాడట. కనుక దేవుని బిడ్డలారా ఏమన్నాడు? అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. కనుక రక్షణ పొందటం అనేది చాలా ఉన్నతమైన దీవెన. రక్షణ అనేది దేవుడు మనకిచ్చిన వరము. రక్షణ అనేది దేవుని సన్నిధిలో పొందే ఒక అద్భుతకరమైన ఆశీర్వాదము. అంటే ఉన్నతమైనది, సంతోషకరమైనది, దీవెనకరమైనది. రక్షణ మనకు ఉందంటే ఏ భయము మనకు లేదు. శాపము నుండి, పాపము నుండి విడుదల పొంది అపవాది యొక్క దాన్ని ఏమంటారంటే ఏలుబడి నుండి, అండ్ అపవాది యొక్క ఏలుబడి నుండి మనం విడుదల పొంది దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క పరిపాలన క్రిందికి మనం రావటం. ఎందుకంటే ఈ లోకాధికరణ అపవాది వాడు అనేక రీతులుగా మనలను ఒకప్పుడు రక్షణ లేనప్పుడు వాడు ఏలుబడి చేసి రకరకాల పరిస్థితులు కలిగించేవాడు. అయితే ఇప్పుడు వాడి బంధకాల నుంచి, వాడి యొక్క ఏలుబడి నుంచి మనల్ని దేవుడు విడిపించి తన సొత్తైన ప్రజగా మనం చేసుకున్నాడు. కాబట్టి రక్షణ అనేది మనకు దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత. దేవుని సొత్తైన ప్రజ అనే ఆశీర్వాదం మనకిచ్చాడు. పరిశుద్ధ జనముగా మనల్ని దీవించాడు. రాజులైన యాజక సమూహము అని ఆశీర్వదించాడు. ఏమండి, ఎంత అద్భుతకరమైన ఆశీర్వాదం, దేవుని సొత్తైన అన్నాడు. కాబట్టి మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటే రక్షణ ద్వారా ఒక విలువ అనేది మనకు కలిగింది. మనం అంటే నేను మీరు రక్షణ పొందడం ద్వారా దేవుని బిడ్డలారా గొప్ప ఆశీర్వాదకరమైనది, సంతోషకరమైనది రక్షణ అనేది. రక్షణ పొందంటే ఆత్మీయంగా దేవుని కుటుంబంలో జన్మించుట అనే ఈ గొప్ప దీవెన మనం పొందటం మన జీవితానికే ధన్యత. కనుక దేవుని బిడ్డలారా రక్షణను మనం ఎప్పుడు నిర్లక్ష్యము చేయకూడదు. పొందుట కొరకు నిర్లక్ష్యము చేయకూడదు, పొందిన తర్వాత నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఇది బలవంతము కాదు కదా. ఏంటి బలవంతము కాదు, మనకు స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. కాబట్టి మనకు రక్షణ గూర్చిన విషయము అర్థమైనప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకు రక్షణ పొందాలి అని మనకు తెలిసినప్పుడు ఇంకా మనం ఆలస్యం చేయకూడదు. ఎందుకంటే రక్షణ మనకు దేవుడిచ్చే గొప్ప వరము కనుక అది ఎంత తొందరగా మనం పొందగలిగితే అంత ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. కాబట్టి రక్షణ ద్వారా ఈ భక్తుడు రాజు దావీదు రాజు ఆనందిస్తున్న ఈ ఆనందాన్ని తెలియజేస్తుంటే ఒక మాట తెలియజేశాడు. ఏమని చూడండి, రెండవ చరణం, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఎంత భాగ్యం! రక్షణ పొందుడు ద్వారా, రక్షణ పొందిన అనుభవంలో ఆనందించడం ద్వారా, రక్షణ ద్వారా కలిగే ఉన్నతమైన దీవెనను బట్టి ప్రభువులో సంతోషించడం ద్వారా దేవుడిచ్చే గొప్ప దీవెన ఏంటంటే అతని మనోభీష్టము, అతని మనస్సులో ఏదైతే ఇష్టము ఆశలు ఉన్నాయో అది దేవుడు అంగీకరించి ఆశీర్వదిస్తున్నాడు. అందుకని శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఉన్నాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, రక్షణ పొంది ఏంటి అని బాధతో ఉన్నావా? రక్షణ పొందాం కానీ ఏ మేలు లేదనుకుంటున్నావా? కాదు కాదు. రక్షణ పొందటమే కాదు, రక్షణను బట్టి ఆనందించాల, రక్షణను బట్టి సంతోషించాల, రక్షణ ద్వారా కలిగిన ఆధిక్యతను బట్టి దేవుణ్ణి మహిమపరచాల. విలువైన జీవితాన్ని మనకి ఇచ్చాడు, సొత్తైన ప్రజగా చేసుకున్నాడు. దేవుడు మనకు ఒక దీవెన అంటే నిత్య జీవానికి వారసుల్ని చేశాడు, ఉన్నతమైన బహుమానానికి యోగ్యులుగా మలుస్తున్నాడు. ఇన్ని దీవెనలు మనకు అనుగ్రహించిన ఆ రక్షకుడు మనకిచ్చే రక్షణ బట్టి ఏం చేయాలి? ఆనందించాలి. అదే ఇక్కడ దావీదు భక్తుడు చేస్తున్నాడు. నీ రక్షణను బట్టి అతడు హర్షించుచున్నాడు. ఇలాగా ఎంతో హర్షించుచున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మరి ఏదైతే అడిగాడో, ఎన్నో అడిగాడు అక్కడ చూడండి 4వ వచనం, ఆయుష్ నిమ్మని అతను నిన్ను వరమడుగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నుంచి దీర్ఘాయువు నువ్వు దయచేసి ఉన్నావు. అంత గొప్ప ఆనందం. అలాగనే 6వ వచనంలో అంటాడు కదా, నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉన్నట్లు నీవు అతను నియమించి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా అంటే ఆశీర్వదించబడటమే కాదు, ఆశీర్వాదాన్ని కారకుడుగా చేసేసాడు. ఏమంటే రక్షణ వలన కలిగిన మాటలు చెప్తాడు, అద్భుతాల గురించి చెప్తాడు. చూడండి 5వ చరణం, నీ రక్షణ వలన అతని గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావంలో నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. అవునండి, ఎక్కడో పెంట మీద మురికి జీవితం జీవించే మనలను గౌరవ ప్రభావములతో ఒక అద్భుతమైన అనుభవంతో రక్షణ ద్వారా దేవుడు మనకిస్తున్నాడు. ఎంత భాగ్యం! విలువలేని జీవితాలకు విలువనిచ్చి పనికిమాలినటువంటి పరిస్థితుల్లో ఉన్న మన బ్రతుకులకు ఒక నూతన ఆశీర్వాదంగా గౌరవాన్ని, ఆ యొక్క దీవెనను మనం పొందేటట్టుగా సహాయం చేసి, ఏమండి దేవుని ప్రజగా ఒక దీవెనగా మన నుంచి శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదురొచ్చి మనం దీవించే దీవెన ఎంత గొప్ప భాగ్యం. కనుక ఈ సందేశం వారు ఆలోచించండి. రక్షణ పొందటమే కాదు, రక్షణను బట్టి ఆనందించండి, రక్షణ బట్టి సంతోషించండి, రక్షణ బట్టి కలిగే ప్రతి ఆశీర్వాదం కొరకు దేవుని సన్నిధిలో వేడుకోనండి. తప్పక దేవుడు ఆశీర్వాదాలతో ఎదురొస్తాడు. కాబట్టి ఈ సందేశం వింటున్నారు ఆలోచించండి. రక్షణ ఎంతో అద్భుతకరమైనది. రక్షణ దేవుడు మనకిచ్చిన వరం. రక్షణ మన జీవితాన్నే మార్చిన గొప్ప భాగ్యము. ఉన్నతమైన వరములను అనుగ్రహించిన గొప్ప దీవెనకరమైన స్థితి దేవుడు మనకిచ్చిన రక్షణ. కాబట్టి రక్షణ బట్టి సంతోషిద్దాం, దేవుని స్తుతిస్తూ దేవుని కొరకు జీవిద్దాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి మీ నామాన్ని ఘనపరుచుకోనండి. మీ యొక్క కృపను బట్టి నీవు నాకిచ్చిన యొక్క నూతన దయాకిరీటం, ఆత్మీయ పుట్టినరోజు ఇలాగన జరుపుకునే భాగ్యమును నైనా మీ కృపలో నాకు అనుగ్రహించినందుకు మీరు ఇచ్చిన నూతన దయాకిరీటం స్తుతిస్తూ నీ నామాన్ని ఘనపరిచే బిడ్డగా, నీ కొరకు జీవించే బిడ్డగా నన్ను దీవించి ఆస్వాదించండి. సందేశం అందరినీ ఆస్వాదించి మహిమ ఘనత మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.